శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రవి సంక్రమణం అంటే మనకి సూర్య భగవానుడు ప్రతి నెల ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడం జరుగుతూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమైనప్పుడు కూడా మనం సాధారణంగా సంవత్సర ఫలితాలు తెలుసుకునేటప్పుడు గురుగ్రహాన్ని ఆదర్శంగా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడం, దాన్ని బట్టి సంవత్సర ఫలితాలు మనకి తెలియడం జరుగుతూ ఉంటుంది. అలాగే మాస ఫలితాలు తెలుసుకునేటప్పుడు మాత్రం ప్రత్యేకంగా రవి ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారినప్పుడు ఆ మాసంలో ఉన్నటువంటి ఫలితాలు తెలుసుకోవడం అన్నది సాంప్రదాయంగా జరుగుతూ ఉంటుంది. అలాగే రోజువారీ ఫలితాలు తెలుసుకునేటప్పుడు చంద్రుని యొక్క గమనాన్ని బట్టి తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏ సమయంలో ఆ సంఘటన జరుగుతుంది, ఎప్పుడు జరగవచ్చు అన్నది మనకి లగ్నాన్ని బట్టి, అంటే ప్రతి రెండు గంటలకి మారే లగ్నాన్ని బట్టి ఏ సమయంలో మనకి ఫలానా విషయం జరుగుతుంది అంటే అది వివాహం అవ్వచ్చు, లేదంటే ఉద్యోగం రావడం అవ్వచ్చు, లేదంటే ఒక వ్యక్తి ఎప్పుడు వస్తాడో తెలుసుకోవడానికి ఇవన్నీ ప్రశ్నాశాస్త్రంలో బాగా ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక గ్రహం ఒక రాశి నుంచి మరో రాశికి మారినప్పుడు ఈ సువర్ణమూర్తి, రజితమూర్తి, తామ్రమూర్తి అనే విధంగా లోహమూర్తులుగా ఏర్పడడం, దాన్ని బట్టి ఫలితాలు నిర్ణయించడం కూడా సాంప్రదాయంగా జరుగుతూ ఉంటుంది. అంటే గ్రహాల్లో కల్లా అత్యంత ముఖ్యమైన గ్రహం రవి గ్రహం. అంటే జాతకంలో కూడా రవి ఉన్న స్థానాన్ని బట్టి జాతకుడి యొక్క స్థితిగతులు, అలాగే గోచారంలో రవి యొక్క ప్రవేశాన్ని బట్టి, రవి యొక్క సంచారాన్ని బట్టి ఎప్పుడు ఏ విధంగా జరుగుతుంటాయి. ఈవెన్ వర్షాలు రావాలన్నా, ఎండలు కురవాలన్నా, తుఫాన్లు రావాలన్నా, తిథులు ఏర్పడాలన్నా, మాసాలు ఏర్పడాలన్నా, ఋతువులు ఏర్పడాలన్నా సమస్త సృష్టికి కూడా సూర్యభగవానుడే ఆధారం అవుతుంది. మనం కాల గమనాన్ని లెక్కించుకోవాలన్నా ఇవన్నీ కూడా మరి సూర్యుడి యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. దేవతల్లో మరి అతిథి యొక్క పుత్రుడు అవడం వల్ల ఆదిత్యుడు అవడం జరిగింది. అలాగే పన్నెండు నెలలు ఉన్నట్టు పన్నెండుగురు ఆదిత్యులు ఉండడం జరుగుతూ ఉంటుంది. ప్రతీ నెల ఒక ఆదిత్యుడి రూపంలో మనం సూర్యభగవాన్ని కొలుచుకోవడం వల్ల అది ఎవరైతే సూర్యుడిని ఆరాధిస్తుంటారో వాళ్ళకి ఇవన్నీ బాగా తెలుస్తూ ఉంటాయి. ఏదన్నా మన భారతీయ సాంప్రదాయ ప్రకారం సూర్యుడిని ఆరాధించడం అన్నది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. అలాగే ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి హిందువు కూడా ఆదివారాల్ని పాటిస్తూ మరి సూర్యుడిని ఎక్కువగా పూజించడం, అప్పట్లో ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం వారు ఈ భారతీయులకు ఉన్నటువంటి కాన్ఫిడెన్సు, ఈ శక్తి ఏ విధంగా వచ్చింది అని తెలుసుకొని, ఇదంతా కూడా సూర్యుణ్ణి ఆరాధించడం వల్ల, ఆదివారం వీళ్ళు నియమంగా ఉంటూ ఆ భగవాన్ని ఆరాధించడం వల్ల వాళ్ళకి ఇంత పవర్ వచ్చిందని తెలుసుకొని నెమ్మదిగా వాళ్ళు ఈ ఆదివారమే సెలవిచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఈ విధంగా విందు వినోదాల్లో, అంటే ఏదన్నా ఈ మిగతా ఈ వ్యసనాలకి, ఎంటర్టైన్మెంట్ వాటికి వీటికి లోన్ చేసి నెమ్మదిగా భారతీయుల యొక్క శక్తి సన్నగిల్లేలా చేసి సుమారుగా వాళ్ళు చాలా కాలం పాటు మన దేశాన్ని పరిపాలించడం. తర్వాత జరిగే పరిణామాలు ఏదన్నా అంటే సూర్యుని యొక్క బలం ఎంత గొప్పదో మనం తెలుసుకోవాలి. సూర్యగ్రహం ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సూర్య సంక్రమణం అంటారు. కంపల్సరిగా ఆ రోజు భారతీయుడు అన్నవాడు కంపల్సరిగా పుణ్యనది స్నానం చేయడం, సూర్య భగవాన్ని ఆరాధించి విధి విధానంగా పూజించడం వల్ల వారికి అష్టైశ్వర్యాలు ఇవన్నీ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. సూర్యుడు అటు ఆరోగ్యాన్ని ఇవ్వగలడు, అటు ఐశ్వర్యాన్ని ఇవ్వగలడు, అటు అధికారాన్ని కూడా ఇవ్వగలడు. బట్ ఏదైనా సూర్య భగవాన్ని ఆరాధన ఇంపార్టెంట్. ప్రస్తుతం మనం ఈ ఈ రోజు అంటే మనం ఆగస్టు పదహారో తారీఖు, అంటే మనకి ఇంగ్లీష్ లెక్క ప్రకారం పదిహేడో తారీఖు వస్తుంది. పదహారో తారీఖు రాత్రి ఒంటి గంట సుమారు ప్రాంతంలో ఈ సూర్య భగవానుడు కర్కాటక రాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. సాధారణంగా రాశుల్లోకెల్లా సింహరాశి అంటే సూర్యుని స్వక్షేత్రం అవటం వల్ల దీనికి ఎక్కువ ప్రాధాన్యత రావడం జరుగుతూ ఉంటుంది. మరి సింహరాశిలో ప్రవేశించినటువంటి సూర్య భగవానుడు వివిధ రాశుల వారికి ఎటువంటి ఫలితాన్ని ఇవ్వగలడు అన్న విషయాన్ని మనం ప్రతి రాశి వారికి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. తులారాశి వారికి రవి సంక్రమణంతో కలిగే ఫలితాలు మనం పరిశీలిద్దాం. మరి ప్రస్తుతం తులారాశి వారికి రవి పదకొండో స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అసలు ఎవరైనా జన్మజాతకంలో రవి పదకొండో స్థానంలో ఉంటే ఆ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పరిహారం అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే గ్రహాల్లో కల్లా రవి గ్రహరాజు. మరి ఎవరి యొక్క జీవితంలో అయినా మిగతా గ్రహాలు అనుకూలించాలంటే రవిగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే మిగతా గ్రహాలు తమ ఫలితాల్ని జాతకుడికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. రవి ప్రతికూలంగా ఉంటే ప్రతికూల ఫలితాలు, రవి అనుకూలంగా ఉంటే అనుకూల ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఈ రవి పదకొండవ స్థానంలోకి రావడం, స్వక్షేత్రం అవడం వల్ల జాతకుడికి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. తండ్రి గారి ద్వారా, ఆయన యొక్క సంకల్పం ద్వారా మీకు తండ్రి గారి ద్వారా సహకారం అందుతుంది. వారు చేసిన పుణ్యఫలం అవ్వచ్చు, వారు చేసిన మంచి కార్యక్రమాల వల్ల మీకు ఏదో విధంగా దాని యొక్క ఫలితం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమయంలో మీ తండ్రి గారికి మంచి పేరు రావడం వల్ల, దానివల్ల కూడా మీకు కొంత బెనిఫిట్స్ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రభుత్వ పథకాలు అనుకూలంగా వస్తాయి. మీరు ఏదైనా ప్రభుత్వ పదవి కోసం ప్రయత్నం చేస్తుంటే కంపల్సరీగా వచ్చే అవకాశం ఉంది. అంటే కేతువుతో కలిసి ఉండడం వల్ల అటు ఆధ్యాత్మిక రంగంలో అయినా వైద్య రంగంలో అయినా మీకు ఒక మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఒక మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు ఏదన్నా ప్రభుత్వ సర్వీస్ కావాలన్నా, ప్రభుత్వ స్కాలర్షిప్ రావాలన్నా, ప్రభుత్వం కాలేజీలో సీట్ రావాలన్నా, మీ సంతానం యొక్క అభివృద్ధి అంటే వారికి ఏదైనా గవర్నమెంట్ సర్వీస్ రావాలన్నా ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయడం వల్ల చిన్న చిన్న అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా కంపల్సరీగా అది సాధించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ అడ్డంకులు ఎందుకంటే కేతు ఎప్పుడు ఏ ఫలితాన్ని డైరెక్ట్గా ఇవ్వడం జరగదు. పాతంతా పోగొట్టిన తర్వాత కొత్త ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మనకి ఏదన్నా ఒక పాత గృహం ఉంటే, ఏదో ఒక ఇల్లు ఉందనుకుంటాం, దాన్ని కంప్లీట్గా అమ్మేసి చేయడం వల్ల కానీ పూర్తిగా పడగొట్టడం వల్ల మనకి మళ్ళీ కొత్త గృహాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏదైనా మీకు ఒక పాత ఉద్యోగం ఏమైనా పోతే కొత్త ఉద్యోగం రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా సెలబ్రిటీ రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఫైనాన్స్ రంగం, ఆటోమొబైల్ రంగంలో ఉన్న వాళ్ళకి వారికి ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు పరిష్కారమై మళ్ళీ కొత్తగా మీకు ఆదాయ వనరులు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మళ్ళీ కొత్తగా బడ్జెట్ వచ్చినట్టు, కొత్తగా ప్రభుత్వం మారినట్టు మీ యొక్క అభివృద్ధి మళ్ళీ తిరిగి పునఃప్రారంభమవుతుంది. నూతన ఉత్సాహంతో మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. అంటే ఎక్కువ పాపులారిటీ కూడా రావడం జరుగుతూ ఉంటుంది. మీరు ఇంకా ఏదైనా చేయకుండానే దాని యొక్క ఫలితం ముందే మీరు రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ విధంగా మీ యొక్క ప్రతి ప్రయత్నానికి భగవంతుడి సహకారం, ప్రభుత్వ సహకారం కంపల్సరీగా రావడం జరుగుతుంది. పదకొండులో ఉంటే సాధారణంగా మూడో భావం అలాగే ఏడో భావం కూడా యాక్టివేట్ అవుతూ ఉంటుంది. అంటే మూడో భావం యాక్టివేట్ అవ్వడం వలన మీరు ఏదైనా ప్రయత్నం అనుకున్నదే తడువుగా దానికి కార్యాచరణ సిద్ధం చేసుకుంటారు, దానికి కావాల్సినవన్నీ వనరులన్నీ సమకూర్చుకుంటారు, మంది మార్బలాన్ని రెడీ చేసుకుంటారు. ఈ విధంగా ఒకేసారి స్టార్ట్ చేయడం, ఆ ఫలితం యొక్క ఫలితం కూడా ముందుగా రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మూడో స్థానాన్ని గురుగ్రహ వీక్షణ, అలాగే రవి యొక్క కోణ దృష్టి కంపల్సరిగా బాగా అనుభవజ్ఞులైన వారు, బాగా నైపుణ్యం ఉన్నవాళ్ళు మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. మీ యొక్క ఈ ప్రయత్నానికి కంపల్సరిగా భగవంతుని యొక్క ఆశీస్సులు, అంటే గురువు ఒక భావాన్ని చూస్తే ఆ భావంపై గురువు యొక్క అంటే భగవంతుని యొక్క ఆశీస్సులు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సప్తమ భావం అంటే విదేశ ప్రయత్నాలు, ఉద్యోగంలో సడన్గా అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కొన్ని మార్పులు తప్పనిసరి. అంటే సప్తమం దశమానికి దశమం అవుతుంటుంది, చతుర్థానికి చతుర్థం అవుతుంటుంది. సో ఈ కారణం వల్ల సప్తమం బాగుంటేనే అటు గృహంలో మనశ్శాంతి ఉంటుంది, ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. సప్తమం పాడైనప్పుడు ఈ రెండు కూడా ఆటోమేటిక్గా పాడవుతాయి. అటువంటి సప్తమం పైన రవి యొక్క కోణ దృష్టి కంపల్సరిగా మీ జీవిత భాగస్వామి యొక్క అభివృద్ధి మీకు చాలా గర్వకారణం అవుతూ ఉంటుంది. అలాగే మీ సంతానం కానీ మీ తండ్రి గారు కానీ, అంటే రవి తండ్రికి కారణం అవుతుంటాడు, సంతానానికి కారణం అవుతుంటాడు. మరి ఇక్కడ సప్తమంలో రవి రావడం వల్ల మీ యొక్క భర్త గారికి కూడా ఇటువంటి హోదా లభించే అవకాశం ఉంది. మొత్తం మీద ఏదన్నా మీ యొక్క వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది, సంఘంలో సొసైటీలో మీ పలుకుబడి పెరుగుతుంది. అంటే సాక్షాత్తు ప్రభుత్వం మీకు సహకరించినప్పుడు, ఒక రాజే మీకు సహకరించినప్పుడు ఏ విధంగా అందరూ సహకరిస్తారో ఇప్పుడు ఈ గ్రహాలన్నీ కూడా మీకు సంపూర్ణ సహకారం ఇవ్వడం వల్ల మీ యొక్క అభివృద్ధి ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఏదైనా కరెక్ట్ దారిలో వెళ్ళినప్పుడు, కరెక్ట్ నిర్ణయాలు తీసుకున్నప్పుడే ఈ రవిగ్రహం ఫలిస్తుంది తప్ప అక్రమ మార్గంలో వెళ్దాం అనుకున్నా, రాంగ్ వేలో వెళ్దామన్నా, ప్రభుత్వాన్ని మోసం చేద్దామన్నా, తల్లిగారిని మోసం చేద్దామన్నా, పెద్దవారిని న్యాయం, ఇవన్నీ కూడా రవికి నచ్చమాట. రవి ఎప్పుడు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, ప్రభుత్వ రూల్స్ గౌరవించాలి. ఆ విధంగా వెళ్ళినప్పుడే మీ గమ్యాన్ని చేరుకోవడం జరుగుతుంది. జ్యోతిష శాస్త్రంలో పరిహారాలు అన్నది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ప్రతి గ్రహానికి పరిహారం అన్నది కంపల్సరిగా ఈ జ్యోతిష శాస్త్రం రాసినప్పుడే దానికి ముందుగానే ఈ నవగ్రహ స్తోత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పంచాంగంలో ఉన్నటువంటి ఈ తొమ్మిది గ్రహాలకి ఉన్నటువంటి తొమ్మిది స్తోత్రాలని కంపల్సరిగా ప్రతిరోజు చదవలసి ఉంటుంది. ఈ విధంగా తొమ్మిది గ్రహాలకి ఉన్నటువంటి తొమ్మిది శ్లోకాలని భక్తి శ్రద్ధలతో చదవడం, మనం ఏ గ్రహాన్ని అయితే ప్రసన్నం చేసుకోవాలనుకుంటున్నామో ఆ గ్రహానికి సంబంధించినటువంటి శ్లోకం అంటే అది ఆ వరుసలోనే ఉంటుంది. దాన్ని ఒక నలభై ఒక్కసార్లు చదివించి మళ్ళా ఈ నవగ్రహ స్తోత్రాన్ని మళ్ళా రిపీట్ చేసి దాన్ని పూర్తి చేయడం వల్ల ఇది ఒక దినచర్యగా చేసుకోవాలి. అంటే కామన్గా మనం ఎవరికైనా పరిహారం చేసుకున్నప్పుడు ఈ విష్ణు సహస్రనామం చదవండి, లేదంటే నవగ్రహ స్తోత్రాలు చదవమన్నప్పుడు అవి మీరు రోజు చదువుతున్నామని చెప్తూ ఉంటారు. అంటే మీరు రోజు చదవడం అన్నది కంపల్సరీ దినచర్య. కానీ మనం ప్రత్యేకంగా పరిహారం చెప్పినప్పుడు అది విధి విధానంగా ఒక పద్ధతిగా చదివినప్పుడు దాని యొక్క పరిహారం అన్నది తొందరగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక కోడ్ లాంగ్వేజ్ ద్వారా మన యొక్క కష్టాల్ని ఆ భగవంతుడికి తెలియజేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ కోడ్ లాంగ్వేజ్ అన్నది ఎలాగుంటుందంటే మనం పెట్టే దీపాన్ని బట్టి, మనం పెట్టే నైవేద్యాన్ని బట్టి, మనం వేసుకునే డ్రెస్సును బట్టి, మనం ఎన్నుకున్న వారాన్ని బట్టి ఆ కోడ్ లాంగ్వేజ్ వాళ్ళకి అర్థమవడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా మనం శనివారం హనుమాన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు అది ఉద్యోగం కోసం అని స్వామికి అర్థమవుతుంటుంది. అదే మంగళవారం వెళ్ళినప్పుడు ఈ వివాహ జీవితం, ఆర్థిక బాధలు, అన్నదమ్ముల గొడవలని స్వామికి తెలియడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ విధంగా మనం ఒకేసారి కాకుండా ఓ పద్దెనిమిది వారాలు, ఒక నలభై వారాలు చేయడం వల్ల ఆ ఫలితం సిద్ధించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా మన ప్రయత్నం బట్టి, మనం మనం కోరుకునే కోరికను బట్టి కూడా మనం చేసే ప్రయత్నం ఉండాలి తప్ప పెద్ద ప్రయత్నానికి చిన్న ప్రయత్నం అయితే కుదరదు. కంపల్సరీగా ఎక్కువ ఫలితం రావాలంటే ఎక్కువ కష్టం పడవలసి ఉంటుంది. బట్ ఇప్పుడు ఈ రవిగ్రహం మాత్రం సింపుల్గానే మనకి ప్రతిరోజు మీరు సూర్య నమస్కారం చేసుకున్నప్పుడు కూడా కంపల్సరీగా మరి సూర్య భగవాన్ అనుగ్రహం కోసం ఆదివారం రోజు కంప్లీట్గా నియమంగా ఉండడం, అలాగే ఈ బలహీనతలకి కంపల్సరీగా దూరంగా ఉండవలసి ఉంటుంది. అది మద్యం అవ్వచ్చు, మాంసం అవ్వచ్చు, స్త్రీ అవ్వచ్చు. ఈవెన్ ఆ రోజు బ్రహ్మచర్యం పాటించి కేవలం ఆ నియమంగా ఉంటే అంటే మళ్ళీ మర్నాడు సూర్యోదయం దాకా పవిత్రంగా ఉండడం వల్ల మీలో స్టామినా పెరుగుతుంది, సామర్థ్యం పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీలో వ్యక్తిగత సామర్థ్యం పెరిగిందో దేన్నైనా సాధించగలిగే సంకల్పం పెరుగుతుంది. అదే రవి యొక్క అనుగ్రహం అన్నమాట. ఈ ఇవన్నీ కూడా ఈ ఆదివార నియమం పాటించడం వల్ల, ముఖ్యంగా రవి తండ్రి కారకుడు అవటం వల్ల తండ్రి గారిని కంపల్సరీగా గౌరవించడం, వాళ్ళకి బతికుంటే వారికి కావాల్సినటువంటి సదుపాయాలు సమకూర్చడం. మీ తండ్రి గారు చాలా కోటీశ్వరుడే అవ్వచ్చు, కానీ ఆయనకి చిన్న చిన్నవి అంటే కేవలం వాళ్ళకి ఒక చెప్పుల జత లాంటిదో, ఆయన గొడుగు వారితే గొడుగు లాంటిదో ఇవ్వడం వల్ల, వారికి ఏవైనా ఈ పూజకు ఉపయోగించే వస్త్రాలు లాంటివి కొని ఇవ్వడం వల్ల మీ తండ్రి గారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవ్వడం జరుగుతుంటుంది. వీలైతే మీకు తాతగారు ఉన్న తండ్రి గారు ఉన్న వాళ్ళకి ఇటువంటి చిన్న చిన్న సర్వీస్ చేయడం వల్ల మీరు భగవంతుణ్ణి ఆరాధించిన దానికన్నా ఎక్కువ ఫలితం అన్నది తొందరగా పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మీ సంకల్పం, అందులో ఉన్నటువంటి డెడికేషను మీకు అన్ని సమస్యల నుంచి ప్రతి నవగ్రహానికి సంబంధించినటువంటి వ్యక్తి మీ గృహంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. తండ్రి రూపంలో సూర్యుడు, తల్లి రూపంలో చంద్రుడు, అన్న రూపంలో కుజుడు, ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీ కుటుంబంలో ఉంటారు. వారిని సాటిస్ఫై చేస్తే మీరు నవగ్రహాల్ని సాటిస్ఫై చేసినట్టు అవుతుంది. స్వస్తి.